హాయ్ అండి. ఈరోజు వీడియో వచ్చేసి పండగ కోసం అని చెప్పేసి ఆర్డర్ పెట్టిన శారీ అయితే వచ్చిందండి. చాలా బాగుంది. అలాగే ఇది ఎంత కాస్ట్లో పడింది, ఏ టైంలో మనం ఆర్డర్ చేసుకోవాలనేది నేను మొత్తం కూడా వీడియోలో చెప్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, ఇది వచ్చేసి మనకు పట్టు శారీ ఉందండి. చాలా బాగా వచ్చింది. పట్టు శారీ ఇంత తక్కువ ప్రైస్లో వస్తుందని నేనైతే ఇంత బాగా వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేరు. మీరు ఒకసారి చూసి మీరు కూడా ఎలా ఉందో చెప్పండి. అంటే ఈ కాస్ట్ ఈ చీరకి కరెక్ట్గానే పడిందా, మరి ఎక్కువ పడిందా తక్కువ పడిందా అనేది ఒక్కసారి మీరు కామెంట్ చేసి చెప్పండి. నాకైతే తక్కువగానే అనిపించింది. ఈ ప్రైస్ ఈ శారీకి తక్కువగా అనిపించింది నాకైతే. అంత బాగుంది, సాఫ్ట్గా ఉంది. చూడండి, శారీ మనం పైనుంచి చూస్తేనే మనకు తెలిసిపోతుంది. అంటే కొన్ని శారీస్ తక్కువ ప్రైస్లో ఉండేటివి కొంచెము పట్టు శారీస్ అంత కరెక్ట్గా ఉండదు, క్లాత్ అనేది సాఫ్ట్గా ఉండదు, కొంచెం గుంపుగా వచ్చేస్తూ ఉంటుంది. మంచి పట్టు శారీస్ ఏమో ఇలా కొంచెం సాఫ్ట్గా వస్తూ ఉంటాయి, మీరు గమనించండి. చూడండి, మనకు ఇది పింక్ కలర్లో ఉంది. మీకు వీడియోలో కొంచెం లైట్గా పింక్ కాకుండా డార్క్ పింక్ లెక్క కనిపిస్తుంది అని అనిపిస్తుంది. థిక్ పింక్ లెక్క కనిపిస్తుంది. కాకపోతే ఇది డార్క్ పింక్ అండి. బ్లూ అండ్ గ్రీన్లో వచ్చింది. మనకు బార్డర్ కూడా చాలా బాగా వచ్చిందండి. మరీ పెద్దగా రాలేదు, చిన్నగా రాలేదు, నీట్గా ఉంది, సాఫ్ట్గా ఉంది. క్లాత్ మాత్రం మీకు వీడియోలో చూస్తేనే అర్థమైపోతుంది. చూడండి, సాఫ్ట్గా ఉంది. ఇది వచ్చేసి మనకు పళ్ళు అండి, గ్రీన్ కలర్లో వచ్చింది. గ్రీన్ అండ్ పింక్ డాట్స్లో వచ్చింది ఇది. అలాగే కింద సైడ్ ఉంది చూడండి, ఇది మనకు పళ్ళు. దీని కాస్ట్ వచ్చేసి 600 పడిందండి. కాస్ట్ ఎక్కువైందా తక్కువైందా ఒక్కసారి కామెంట్ చేసి చెప్పండి. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ పీస్ అండి. చిన్న చిన్న డాట్స్తో వచ్చింది, గ్రీన్ కలర్లో వచ్చింది మొత్తం కూడా. బార్డర్ కూడా సేమ్ శారీ మొత్తం బార్డర్ ఎలా ఉందో అలా వచ్చింది అన్నట్టు ఇలా ఉందండి మొత్తం శారీ కూడా. మీకు ఈ శారీ ప్రైస్ ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. అలాగే మనకు సేల్ అనేది జరుగుతూ ఉంటుంది కదా, సేల్ జరిగినప్పుడు తీసుకుంటే 600లో వచ్చింది. సేల్ కాకుండా అయితే 700 అలా ఉంటుంది అన్నట్టు. మీరు ఆన్లైన్ పేమెంట్ చేశారనుకోండి 550లోనే వచ్చేస్తుంది. క్యాష్ ఆన్ డెలివరీ చేస్తే నాకు 600కి వచ్చిందండి. అంటే ఎలా వస్తుందేమో అని చెప్పేసి క్యాష్ ఆన్ డెలివరీ పెట్టాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.